మహిళా రిజర్వేషన్ బిల్లు ఎట్టకేలకు క్యాబినెట్లో ఆమోదం పొందింది. చట్టసభల్లో అంటే లోక్సభ, రాజ్యసభ, అన్ని రాష్ట్రాల అసెంబ్లీలు, స్థానిక సంస్థల్లో మహిళలకి 33% సీట్లు కేటాయిస్తూ గత 3 దశాబ్దాలుగా నలుగుతున్న ఈ సమస్యకి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ముగింపు పలికింది. నిన్న సాయంత్రం అత్యవసరంగా సమావేశమైన కేంద్ర కేబినెట్ దీనిపై నిర్ణయం తీసుకుంది. 1996లో దేవగౌడ ప్రధానమంత్రిగా ఉండగా ఒక ప్రయత్నం, గట్టి ప్రయత్నం జరిగింది మహిళా బిల్లు తీసుకురావాలని. ఉత్తరాదిలోని అనేక పార్టీలు ఈ బిల్లుపై తీవ్రంగా వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నాయి. ముఖ్యంగా ఉత్తరప్రదేశ్ నుంచి సమాజ్వాదీ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. అయితే 2010లో యూపీఏ 2 గవర్నమెంట్ వచ్చిన తర్వాత రాజ్యసభలో బిల్లు పెట్టారు, బిల్లు పాస్ అయింది. దాన్ని లోక్సభకు తీసుకొచ్చారు, దాన్ని అట్ట పెండింగ్లో పెట్టి నానబెట్టారు. లోక్సభలో కూడా దాన్ని పాస్ చేసే ప్రయత్నం చేశారు, కానీ ఎస్పీ నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. ఆ రోజు బిల్లు ప్రవేశపెట్టిన రేణుక చౌదరి చేతిలో నుంచి కూడా ఆ బిల్లు కాపీని తీసుకొని చించివేసి లోక్సభ స్పీకర్ దగ్గర, పోడియం దగ్గర అద్దాలు కూడా పగలగొట్టే ప్రయత్నాలు చేశారు. సో ఈ బిల్లు ఇప్పుడు సరైన సమయం కాదని అప్పుడు యూపీఏ 2 ప్రభుత్వం దాన్ని వాయిదా వేసింది. ఇలా 3 దశాబ్దాలుగా ఈ మహిళలకి చట్టసభల్లో 33% రిజర్వేషన్పై నలుగుతూ నలుగుతూ వచ్చి ఎట్టకేలకు ఎన్నికల ముందు దీనికి మోక్షం లభించింది. అయితే రాబోయే ఎన్నికల్లో మహిళలందరికీ 33% రిజర్వేషన్ కల్పిస్తారా లేదా అనేది మాత్రం స్పష్టత రావాల్సి ఉంది. అంతేకాదు 33%లో మరలా ఎస్సీ, ఎస్టీ, బీసీ ఈ వర్గాలకు కూడా రిజర్వేషన్ ఉంటుందా, అంటే రిజర్వేషన్లో మరలా రిజర్వేషన్ ఉంటుందా అనే అంశంపై కూడా క్లారిటీ రావాల్సి ఉంది. ఎట్టకేలకు మహిళలకు 33% వచ్చింది. న్యాయంగా అయితే కనీసం జనాభాలో సగం, ఆకాశంలో సగం అన్న నానుడి ప్రకారం 50% రిజర్వేషన్ రావాల్సి ఉంటుంది. అయితే కనీసం 33% ప్రస్తుతానికి సంపాదించుకున్నారు కాబట్టి రాబోయే రోజుల్లో 50% అయ్యే అవకాశం ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.